నాకు అర్థమైతే సరిపోదు, కోర్టుకి కావాల్సింది ప్రూఫ్. నువ్వు కాపీ కొట్టలేదని.
అది ప్రూవ్ చేయడం లాయర్గా నీ బాధ్యత.
ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు. ఎవిడెన్స్ నీకు అగేన్స్ట్ గానే ఉంది.
నీ వలగా చెప్పు, వేరే లాయర్ని పెట్టుకుంటాం.
Okay, good luck.
Okay. ఈ నమ్మ.
నా వల్ల కాదు ఇదంతో, వేరే లాయర్ని చూసుకోండి. ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేం.
ఏమైంది?
It's simple open and shut case. తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు.
Please, he's really important to me. కాదనకు.
బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా?
It's a long story.
సర్లే, నాకెందుకు. నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను, కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను. ఎందుకంటే ఆపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా? కృష్ణమూర్తి. కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు. అతని మీద ఈ కేసు వాదించి గెలవడం ఇంపాసిబుల్. నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా?
ఎందుకండి?
He's my inspiration. ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవడమే నా అంబిషన్.
మ్యామ్, అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు. అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి.
Copyright case O S number two thirty-four of two thousand twenty-one, complainant S R Publishers, accused on Vasudev Ganta.
Yes, proceed.
Your Honour, నా క్లయింట్ ఎస్ఆర్ పబ్లిషర్స్ దేశంలో కల్లా ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్. యాభై సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు your honour. Now coming to the point, the issue here is Vasudev అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ, which is the best sold novel, దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్గా మార్చి ఒక సినిమా తీశాడు. That is not all, your honour. ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్గా మార్చి బాలీవుడ్లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్. ఈ కథలు రాసింది మరెవరో కాదు, నైన్టీన్ సెవెంటీలో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు legendary writer Shyam Singha Roy. Originals తాలూకు కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను. ప్లీజ్.
Your Honor, it's a colorable imitation of the original with the sole purpose of deriving profits. It's a direct infringement of three novels which are copyright properties of my client S R Publishers. So now, on behalf of my client, under Section sixty-three of the Copyright Act nineteen fifty-seven, I hereby demand accused Mister Vasuki ఐదేళ్ళు జైలు శిక్ష మరియు పది కోట్లు జరిమానా. అలాగే తను కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నా క్లయింట్కి ఇప్పించాలని కోర్టు వారిని కోరుతున్నాను. That'll be all for now, Your Honor. Thank you so much.
Defence, దీనికి మీరేమంటారు?
ఇప్పటికైనా ఒప్పేసుకో.
ఇంపాసిబుల్.
Your honour, ఇది ఒక ఫాల్స్ అక్యూజేషన్. నా క్లయింట్ ఈ అక్యూజేషన్ ఒప్పుకోవట్లేదు. We plead not guilty. My client is innocent until proven guilty.
రెండు కాపీస్ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది. నైంటీ ఎయిట్ పర్సెంట్ సేమ్గా ఉంది. కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్గా ఎలా రాస్తాడు? I don't believe it's a coincidence. తను తప్పు చేశాడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ సరిపోతుంది. Then how do you defend and prove your innocence?
Sir, అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు. నా కథలు నా సొంతం. నేను అబద్ధం చెప్పట్లేదు. కావాలంటే లై డిటెక్షన్ టెస్టింగ్ నేను ready.
What? No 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 no, ఇదేం సినిమా కాదు నువ్వు అడగగానే లై డిటెక్షన్ టెస్ట్కి ఒప్పుకోవడానికి. What you say?
Your Honor, పోనీ ఆ పనే చేద్దాం, అందరికీ టైం సేవ్ అవుతుంది. Let's go ahead with lie detection test.
Defence?
That is the request from the defence, sir.
Okay, section forty five selection of evidence కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లై డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తోంది. మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు.
Your Honor, lie detection test ని కొరాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేము. I'm sure the defence is well aware about this. Lie detection test ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు. ముద్దాయి సరైన సాక్ష్యాధారాలతో తను నిర్దోషినని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న చార్జెస్ అలానే ఉంటాయి. That's all, Your Honor.
Your Honour, అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి to look deep into the issue and gather my evidence. I also request for an unconditional bail for my client.
Your Honor, I object to the unconditional bail.
Overruled.
మిస్టర్ వాసుదేవ్కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది. Till then the court is adjourned.
నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను. ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు దొబ్బేయడం అలవాటైంది. ఇలాంటి వాళ్ళకి అనవసరంగా బెయిల్ ఇచ్చి ఎంకరేజ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఆ షర్ట్ నీకు బాగుంది.
నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు. But thank you.
Hello, నీకు బెయిల్ ఇప్పించింది నేను, నాకు చెప్పు thanks.
ముందు నువ్వు నన్ను నమ్ము, అప్పుడు చెప్తాను.
ఎలా నమ్మమంటా? నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే?
అదే నాకు అర్థం కావట్లేదా? మరి అంత సిమిలర్గా ఉంటా అంటే ఏదో ఒకసారి బుక్స్ లేవు. Shyam Singha Roy.
ఎస్ఆర్ పబ్లిషర్స్లో ఎస్ఆర్ అంటే సింఘరాయ్ అనుకుంటా. ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను. శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళది లవ్ మ్యారేజ్. వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్. అందులో ఆఖరివాడు Shyam Singha Roy. వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్. తర్వాత కల్కటాలో చాలా famous writer and social activist అయ్యాడు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత తనేమయ్యాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్కి గురయ్యారు. చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళు నీ మీద కేసు పెట్టారు. శ్యామ్కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు. అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్. చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు.